హాయ్ అండి, ఈరోజు నేను చూపించే రెసిపీ మునగాకు పొడి. దీన్ని ఎలా చేసుకుందామో చూద్దాము రండి. ఇదిగోండి మునగ చెట్టు. మునగ చెట్టు ఎక్కిస్తున్నాడు అని అంటారు కదా ఎవరైనా ఎక్కువగా పొగిడితే, మునగ చెట్టు ఎక్కితే పడిపోతారన్నట్టు చాలా పెరుసుగా ఉంటుంది. కానీ ఇది ఆకు కానీ దీని నుంచి వచ్చే ఏ ప్రోడక్ట్ తిన్నా కూడా మనకి చాలా చాలా హెల్దీ అన్నట్టు, మన బాడీ చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఎన్నో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉంది ఆకు. దీన్ని కోసుకొని వచ్చేసాను. నమస్తే అండి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? బాగుండాలి అంటే ఈ మునగాకు కూడా మనము రెగ్యులర్గా మన డైట్లో అనేది తీసుకోవాలి. ఈ మునగాకుని కడిగి ఆరబెట్టాలి. కానీ నేను వర్షం పడ్డ రోజే కోసుకున్నాను కాబట్టి కడగాల్సిన పనేం లేదు. ఫ్యాన్ కింద ఒక త్రీ డేస్ ఆరబెట్టేసాను. మనం ఇలా పేపర్ కానీ ఒక క్లాత్ కానీ వేసి ఆరబెట్టేసుకుంటే అది మంచిగా ఆరిపోతుంది. అలాగే కరివేపాకు కూడా తీసుకున్నాను. కరివేపాకును కూడా మంచిగా ఆరబెట్టేసుకున్నాము. తడి మాత్రం ఏమాత్రం ఉండకూడదు. ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఎండుమిరపకాయలను గింజలతో సహా తీసుకోవాలి. నడిమికి చుంచిన ఇక గింజలతో సహా వీటిని మనం ఫ్రై చేసుకోవాలన్నట్టు. గింజలు ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఏం కావాలి అంటే మనకి ఒక గుప్పడన్ని ధనియాలు కావాలి, రెండు ఎల్లిపాయలు కూడా కావాలి, మొత్తం అంతా చింతపండు కావాలి. ఇంతంతే సరిపోతుంది. నేను చేసే ఈ మునగాకు క్వాంటిటీ అనేది ఎంత ఉంది ఎట్లుంది అనేది చూపిస్తాను. మంచిగా కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత మునగాకును కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది చాలా ఉందన్నట్టు. ఎలాగంటే కొలత మనం ఏ కప్పుతోనైతే మునగాకు రెండు కప్పులు తీసుకుంటామో ఆ కప్పులో సగం ఒక కప్పు మనము కరివేపాకు తీసుకోవాలి.
ఆకు వచ్చేసి మూడు కప్పులు అవుతుంది కాబట్టి ఒక కప్పుకు కొంచెం తక్కువగా ఎండుమిరపకాయలు అనేది తీసుకోవాలి. టేస్ట్ని బట్టి రుచిని బట్టి తీసుకోవాలి.
తక్కువ మంట మీద గలగల అయ్యేటట్టుగా ఆకు ఫ్రై చేసుకోవాలి. ఇక మధ్యలో ఈనెలు పెద్ద పెద్దవి వస్తే తీసేసుకోవాలి. మునగాకులో చిన్న చిన్న ఈనెలు అనేది కామన్గా ఉంటాయి. ఎన్నిసార్లు మనము తీసినా కూడా ఈ చిన్న ఈనెలు అనేవి వస్తూ ఉంటాయి. అవి వల్ల ఏమీ మనకి ఇబ్బంది ఉండదు. పొడి కూడా మంచిగానే ఉంటుంది. ఇలా మనము ఊరికే కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతూనే ఉంటేనే మనకి మునగాకు అనేది లోపల దాకా మంచిగా ఫ్రై అవుద్ది. చూసారా, ఇలా అంటే మనకి గలగల వచ్చేసి ఇలా అవుతుంది. అంతవరకు ఫ్రై చేయాలి. మళ్ళీ కడాయిలో నూనె మాత్రం ఏం కూడా వేస్తలేను. రెండు కప్పుల మునగాకు తీసుకున్నా కదా, ఒక కప్పు కరివేపాకు తీసుకున్నా. దీంట్లో కూడా చెమ్మ ఏం లేదు, అంటే ఒక్క నీటి బొట్టు కూడా లేకుండా మంచిగా తుడిసిన దాన్ని నేను ఇలా చక్కగా ఫ్రై చేస్తూ ఉన్నాను. తక్కువ మంట మీద మంచిగా పెంక మీదనే ఏంపాలి. ఇక గిట్లా వేగిన తర్వాత అవసరమైతే మంట ఎక్కువైతుంది అనుకుంటే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఒక పిడికడంతా శనగపప్పు వేసుకుంటున్నా. శనగపప్పులో కూడా ఎలాంటి ఆయిల్ యూస్ చేస్తలేను. ఇప్పుడు మీరు అవసరం అనుకుంటే ఒక రెండు చుక్కల నూనె వేసుకొని కూడా నూనెలో వేంపుకోవచ్చు. ఇక నేనైతే నూనె ఏమి ఏంపి వేస్తలేను. ఇక గిట్లనే ఉత్తిగా పెంక మీద ఏంపి గింజ లోపల దాకా ఏగి మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటున్నా. అట్నే కడాయిలో మళ్ళా ఒక పిడికడంతా మినపప్పు కూడా వేసి దాన్ని కూడా తక్కువ మంట మీద కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వస్తుంటుంది. మినపప్పు వేంపుతుంటే మనము సున్నుండలకైతే ఎట్లా వేంపుతామో ఓపికతోని అట్లా మంచిగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేంపుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారే లోపల. అదే కడాయిలో కొన్ని మిరియాలు, ఓ చారడన్ని మిరియాలు వేస్తున్నా. ఇవి కారానికి మనం ఎలా అయితే కారం అనేది తీసుకుంటామో దాన్ని బట్టి, మనం మిరపకాయలు తీసుకున్న దాన్ని బట్టి తీసుకుంటాం అన్నట్టు. తీసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. అవి లైట్గా ఫ్రై అవుతుండగానే అందులో మరొక గుప్పెడన్ని మనము ధనియాలు అనేది వేసుకుంటున్నాం. ఈ ధనియాలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ పొడి చేసుకోవడానికి వేడి అయితే సరిపోతుంది. అందుకనే మిరియాలను ఉన్ను ధనియాలను కలిపి ఫ్రై చేస్తున్నాను. ఇవి లైట్గా ఫ్రై అవుతుండగానే ఇది మొత్తం ప్రాసెస్ కూడా మంట అనేది తక్కువ పెట్టుకోవాలి. అట్లాగే మొత్తం అంతా చింతపండు వేస్తున్నాను. చింతపండు మీరు అవసరమైతే అలాగా కూడా ఫ్రై చేయొచ్చు, లేదు అని అంటే ఈ గింజలతో పాటు వేసినా సరిపోతుంది. ఏంటంటే మనకి మిక్సీ పట్టేటప్పుడు చింతపండు తడిగా ఉండకుండా ఉండడం కోసం అన్నట్టు మనము చింతపండు ఇట్లా ఫ్రై అయ్యేటప్పుడు పెంక మీద వేస్తే ఏంటంటే గట్టిగా అవుతుంది. ఇందులో గ్యాస్ ఆఫ్ చేసి ఒక పిడికెడు జీలకర్ర అనేది కూడా వేసాను. జీలకర్ర అనేది మనకు డైజెషన్కి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకనే ఒక పిడికెడు జీలకర్ర అనేది కూడా వేసాను. వేసి ఈ పెంక మీద ఉన్న వేడికే ఇవన్నీ మనకి ఫ్రై అయ్యేటట్టుగా పెట్టాను. వీటిని అన్నిటినీ పక్కన పెట్టేసి చల్లారబెడుతున్నాను. మళ్ళీ కడాయి ముట్టించి దాంట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసాను. అందులో మనము చుంచి పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని గింజలతో సహా వేసాను. ఇది కూడా తక్కువ మంట మీదనే వేయించాలి, లేదు అని అంటే కలర్ చేంజ్ అయిపోతుంది, లోపల గింజ అనేది ఉడకదు, మనకి పొగలు వచ్చేస్తుంది. అందుకనే తక్కువ మంట మీద వేయించి గ్యాస్ అనేది ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి రెండు వెల్లిపాయలను రెబ్బలుగా చేసి శుభ్రం చేసిన వాటిని ఇందులో వేసుకున్నాను. వేసుకొని
పెంక వేడికి ఇవి లైట్గా ఫ్రై అవుతాయి, గట్టి పడతాయి అనేసి కలుపుతూ ఉన్నాను. వీటిని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్నాక వీటన్నిటిని కలిపి మిక్సీ అనేది చేసుకోవాలి. ఎలా అంటే ఫస్ట్ పప్పు దినుసులు, చింతపండు ఉన్నాయి కదా, అవన్నిటిని ఫస్ట్ మనము మిక్సీ జార్లో వేసేసుకొని వరుసగా మిక్సీ అనేది చేసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేస్తున్నాను. ఉప్పు వేసాక మనం మిరపకాయలను ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మిరపకాయలను కూడా వేస్తున్నాను. ఈ మిరపకాయలను వేసి మనము ఈ మిక్సీ అనేది చేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసుకున్నా కూడా సరిగ్గా దంగ ఉన్నట్టు ఆకు అనేది తొందరగా మిక్సీ అయిపోద్ది. దీంట్లో కొంచెం అంత పసుపు వేసి ఇలా ముక్క చెక్కగా బరకగా నేను మిక్సీ అనేది చేశాను. ఇట్లా మొత్తము బరకగా ఉన్నా బాగోదు, అట్లా అనేసి మొత్తము ఇట్లా పొడిగా ఉంటే కూడా అంత టేస్ట్గా అనిపించదు. ముక్క చెక్క నోటికి ఇట్లా పంటి కిందికి తాకుతూ ఉంటే చాలా బాగుంటుంది. అందుకనే ఒక రెండు మూడు స్పూన్లు తీసి పక్కకు పెట్టి మిగతాదంతా పొడిగా చేసేసుకున్నాను. ఇప్పుడు మనము మునగాకును కరివేపాకును ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పొడిని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఈ పొడిలో వేసుకుంటూ కలుపుదాము. ఇది మనం ఎంత స్పూన్తో కలిపినా కూడా సరిగ్గా కలవదు. మంచిగా చేతితోని ఇలా మెదుపుతూ మనము చక్కగా కలిపినామంటే చాలా బాగుంటుంది టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ. ఇప్పుడు అసలు కలుపుతుంటూనే అరోమా అనేది చాలా బాగా వచ్చేసింది. ఈ మునగాకు వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మామూలుగా మనము కూరలలో, ఫ్రై కూరలలో మనము లాస్ట్లో దింపే ముందు వేసుకోవచ్చు ఒక స్పూను, లేదు అని అంటే దోశ మీద కానీ వేసుకొని మడతెట్టేసుకొని తినేయచ్చు. ఇడ్లీలో కూడా అంచుకొని తినచ్చు. ఎక్కువగా మునగాకును తీసుకోవడం వల్ల కడుపు అనేది శుద్ధి అవుతుంది, రక్తం అనేది పెరుగుతుంది, మలబద్ధకం అనేది తగ్గుతుంది, గుండెపోటు రావడం అనేది తగ్గిస్తూ ఉంటుంది. ఈ మునగాకుని నేనైతే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారు? మీకు మునగాకు అంటే ఇష్టమా? ఈ పొడిని ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి తింటే ఇష్టపడడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. అంత మునగాకు అనేది పొడి అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు కనుక ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే మూడు నాలుగు నెలల వరకు కూడా మనకి బయట అనేది చాలా ఫ్రెష్గా అదే వాసనతోని మనకు టేస్ట్తోని ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మునగాకు తినడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నాకైతే మొదటి ముద్దలో ఈ మునగాకు పొడితో తినడం చాలా చాలా ఇష్టం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.